బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి దేశం కోసం పోరాడి ప్రాణాలు సైతం అర్పించిన విప్లవ వీరుడు భగత్ సింగ్ అని నిజామాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్ గౌడ్ అన్నారు. దేశ స్వాతంత్రం కోసం పోరాడి ప్రాణాలర్పించిన మహనీయునికి దేశ సమైక్యత కోసం మన వంతు బాధ్యతగా కృషి చేయడం వారికి మనమిచ్చే ఘన నివాళులని వారు తెలిపారు. నిజామాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారత స్వతంత్ర సమరయోధులు భగత్ సింగ్ జయంతి వేడుకలు బార్ అసోసియేషన్ హాల్లో ఆయన చిత్రపటానికి బార్ అసోసియేషన్ అధ్యక్షులు మల్లెపూల జగన్ మోహన్ గౌడ్ పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షహీద్ భగత్ సింగ్ పంజాబ్లో జన్మించి చిన్నతనం నుంచి స్వతంత్ర ఉద్యమం పట్ల ఆకర్షితుడే బ్రిటిష్ పాలన వ్యతిరేకంగా పోరాటం చేసి దేశం కోసం పోరాడి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఉరికంబాన్ని ముద్దాడి నేలకొరిగిన జాతీయ విప్లవకారుడని, ఆయన వీర మరణం ధైర్యానికి ప్రతీక, నేటి యువత ఆయన దేశ స్ఫూర్తితో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు పి. రాజు, సీనియర్ న్యాయవాదులు రాజ్ కుమార్ సుబేదార్, శ్రీహరి, ఆచార్య జె వెంకటేశ్వర, నరేందర్ రెడ్డి, మాణిక్ రాజ్, ఉదయ్ కృష్ణ, ప్రకాష్, శ్రీమన్, సుక్కబొట్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
Also occurred. Enquire into the into those things అని.
భారత స్వతంత్ర సమరయోధుడు షహీద్ భగత్ సింగ్ పద్దె పంతొమ్మిది వందల ఏడులో బంగ్లా భారతదేశ పంజాబ్ ప్రాంతంలో జన్మించి చిన్నతనంలోనే స్వాతంత్ర సమర పట్ల ఆకర్షితమై ఈ దేశం కోసం తన ప్రాణత్యాగం చేసి తన ప్రాణత్యాగం ఏదైతే స్వాతంత్ర సాధనలో ఉరితాడుకు ముద్దాడి ఈ దేశ స్వాతంత్రం కోసం తన ప్రాణాన్ని బలిదానం చేయడం జరిగింది. నేడు యువత ఆయన యొక్క త్యాగాన్ని గుర్తించాలా? ప్రపంచవ్యాప్తంగా జాతీయవాదం కోసం, ఈ దేశం కోసం, భూమి కోసం ఆయన తన యొక్క ప్రాణాన్ని ప్రాణత్యాగంగా త్యాగం చేసిన త్యాగాన్ని భారతీయ స్వతంత్ర చరిత్రలో త్యాగమైన గణనీయుడిగా, మహనీయుడిగా ఇవాళ గుర్తించారు. నేటి యువత విద్యార్థులు ఇవాళ జాతీయ భావంతో, దేశభక్తితో వారి యొక్క త్యాగాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి, ఆయన యొక్క త్యాగంతో ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.